అందరికీ నమస్కారం, స్వాగతం. ఉదయాన్నే నిద్ర లేవగానే ఏం చూడాలి, ఏం చూడకూడదు? ఉదయాన్నే నిద్ర లేవగానే చేయకూడని పనుల గురించి తెలుసుకోవాలి. నిద్ర లేవగానే దేవుడి ఫోటోకి దండం పెట్టుకోవడం, తమకు ఇష్టమైన వారి దైవానికి దండం పెట్టుకోవడం, చిన్నపిల్లల ముఖం చూడడం చేస్తారు. కొందరు వీటిని మూఢనమ్మకాలుగా కొట్టిపారేస్తూ అస్సలు పట్టించుకోరు. అయితే కొంతమంది చెడు జరిగితే మాత్రం ఉదయాన్నే ఎవరి ముఖం చూశామో ఏమోనని మదన పడతారు. ఉదయం లేవగానే మాత్రం ఇలా చేయరాదు. నిద్ర లేవగానే అరచేతులను చూస్తే పడక గదిలో అద్దం ఏమాత్రం ఉంచకూడదు. ఎందుకంటే పొద్దున్నే నిద్ర లేవగానే అద్దంలో మనం చూడరాదు. ఒకవేళ ఉంటే రాత్రి పడుకునే ముందు దాన్ని కప్పి ఉంచండి. ఉదయం లేవగానే జుట్టు విరబోసుకున్న మహిళ ముఖాన్ని చూడరాదు. హిందూ సాంప్రదాయం ప్రకారం మహిళ నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. మహిళలు నిద్ర లేవగానే వెంటనే నేరుగా వంటగదిలోకి దూరి పనులు మొదలు పెడతారు. కానీ వంటగదిలోని అపరిశుభ్రమైన పాత్రలను ఎదురుగా ఉంచడం చేయరాదు. చాలామంది జంతువుల ఫోటోలు ఇంట్లో గోడలకు వేలాడదీస్తారు. ఉదయాన్నే క్రూర జంతువుల ఫోటోలు చూడటం మంచిది కాదు. లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే నిద్ర లేవగానే భూదేవికి నమస్కారం చేయాలి. మనం చేసే పనులకు సాక్ష్యమే కాదు, వాటన్నిటినీ ఆ మాత భరిస్తుంది. కాబట్టి ముందుగా ఆమెకు నమస్కరించి మంచం మీద నుంచి కాలు కింద పెట్టాలి. అలాగే బంగారం, సూర్యుడు, ఎర్రచందనం, సముద్రం, గోపురం, పర్వతం, దూడతో ఉన్న ఆవు, కుడి చేయి, బొట్టు పెట్టుకుని అందంగా అలంకరించుకున్న భార్యను ఉదయాన్నే లేవగానే చూస్తే చాలా మంచి జరుగుతుంది. Thank you for watching.